Hi everyone, welcome back to my channel and ideas. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇదైతే ట్యూస్డే రోజున మార్నింగ్ అండి. పిల్లలకైతే నిన్న టమాటా రైస్ చేసేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నేను లంచ్ టైంకి ఏదైనా వేడివేడిగా పప్పు చేసుకుని తిందామని చూస్తున్నాను. సో ఈ మధ్య ఇంకా కార్తీక మాసం వచ్చిన తర్వాత వెజ్ బిర్యానీ, టమాటా రైస్, పప్పు ఇదే రిపీటెడ్ రిపీటెడ్ అవుతుంది. సో ఈ వింటర్ సీజన్ కదా, స్కిన్ మొత్తం డ్రై అయిపోయి పింపుల్స్ వచ్చేసి ఫేస్ అంతా దారుణంగా తయారైంది. నేను స్కిన్ హెయిర్ రెండు పట్టించుకోవడమే మానేశాను. మరీ చూడడానికి బయటకి ఎంత చాలా దారుణంగా ఉన్న ఫేస్ మీద అసలు పింపుల్సే వచ్చేవి కాదు. ఎప్పుడో 1 మంత్కి ఒకసారి పీరియడ్ టైంలో మాత్రం ఒక్కటే ఒకటి వచ్చేది, అది కూడా ఫిఫ్త్ డే తర్వాత పోయేది. ఇప్పుడు అలా కాదు, అలా ఉండిపోయాయి అనమాట ఫేస్ మొత్తం. ఇంక ఈ వింటర్ సీజన్ ఏమో డ్రై డ్రైగా అనిపిస్తుంది. అసలే పైన చాలా చలిగా లేస్తుంది. ఈవినింగ్ 3 o'clock start అయిపోతుంది అసలు. ఇంక ఈరోజు నిన్న ట్యూస్డే రోజున అన్నీ క్లీన్ చేసుకుని మండే రోజున చాలా క్లీన్ చేశాను కదా. అలాగే ఇంకా ట్యూస్డే రోజున ఏమి సారీ ఇది ట్యూస్డే రోజు వ్లాగ్, సారీ వెన్స్డే, ట్యూస్డే రోజున అనమాట, వెన్స్డే కాదు. సో అది మండే రోజున అన్నీ క్లీనింగ్ చేసుకొని 3 టైమ్స్ అన్ని వాషింగ్ మిషన్ ఫుల్గా వేసేసాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు మిషన్ ఆన్లోనే ఉండింది. ఈ రోజు అంత ఎక్కువ బట్టలు ఏమి లేము కదా, హ్యాండ్ వాష్ చేసేద్దాం అన్నట్టుగాని. సో ఇంత వాటర్ వేస్ట్ చేస్తున్నాను అనుకోకండి. వాటర్ మా లూసి రూబీ టిఫిన్ ఇడ్లీ తినగానే ఏంటంటే ఎంత దానికి సెపరేట్గా ఒక జగ్గులో పెట్టినా సరే బకెట్లో వాటరే పైకి ఎక్కి తాగుతాయి. ఇంకా ఇడ్లీ మొత్తం అందులోకి వెళ్తుంది. ఇంకా నీట్గా కడిగేసుకుని ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే నానవేసేసి వాష్ చేసుకుంటాను. కొన్ని ఉన్నాయి. సో ఇవాళ రేపు కూడా అంత వర్క్ ఏమి ఉండదు కదా, పని అంతగా మార్నింగ్ టైంలో ఇంకా ఒకే కర్రీ చేస్తుంటే ఇంకా బట్టలు వాష్ చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఆఫ్టర్నూన్ వరకు సరిపోతుంది. సో వాషింగ్ మిషన్ నిన్న చాలా సార్లు వేసాను కాబట్టి ఇంకా 2 డేస్ అయితే వేయాలని అనుకోవట్లేదు, ఇంకా overload అయిపోతుంది అనేసి. ఇంక దానికి రెస్ట్ ఉండాలి కదా. సో మన బాడీకి పని చెప్తే మనకి కూడా యాక్టివిటీ కింద ఉంటుంది. సో అసలు నాకు బట్టలు ఉతకడమే రాదు. అసలు నేను ఎప్పుడు ఉతికిందే లేదు చిన్నప్పటి నుంచి. మాకు చాకలు ఉండేది. అలానే పెళ్ళైన తర్వాత కూడా వాషింగ్ మిషన్ ఉండింది కాబట్టి అలవాటు లేదు. బట్ ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువ కాదు, హ్యాండ్తో వాష్ చేసి. పిల్లల టీ షర్ట్లు ఏంటంటే రెగ్యులర్గా వాషింగ్ మిషన్లో వేస్తే పాడైపోతాయి అనేసి కొంచెం ఈ మధ్య కొంచెం కేర్ తీసుకుంటున్నాను. నాకు కూడా అలవాటు అవుతుంది, లేదంటే నేను అంత పొదుపుగా ఉండేదాన్ని కాదు. ఏదైనా టైం రావాలి, సో మనకి అలా అలవాటు అయిపోతూ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ అంతే లైఫ్. అది కొన్ని ఉన్నాయి కాబట్టి వాష్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా చాలా పని ఉండింది. అంటే ఈరోజు నేను పని ఏమీ లేదు కదా, బట్టలు వాష్ చేసేసి ఇల్లు తుడిచేసుకుంటే సరిపోతుంది అనుకున్నాను. అప్పుడు గుర్తొచ్చింది అనమాట, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి కదా, అరే చాలా రోజులు అయిపోయింది. నేను ఎప్పుడు కూడా ఇంకా నేను 1 మంత్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను, డీప్ క్లీనింగ్. ఈ పీరియడ్ అయిపోయిన తర్వాతనే క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే దేవుడి పువ్వులు అవి పెడతాను కాబట్టి ఆ తర్వాతనే క్లీన్ చేసుకుంటాను, డీప్ క్లీన్ చేస్తాను. ఆ 2 డేస్ మాత్రం ఫ్రిడ్జ్ని పదే పదే అలా చూస్తూనే ఉంటాను అనమాట. ఎందుకు అలా చూడాలనిపిస్తుంది, ఇల్లు నీట్గా అనిపిస్తుంది. తర్వాత 2 డేస్ తర్వాత మళ్ళీ నార్మలే. ఎందుకంటే నేను ఏదో ఒకటి పెట్టి నేనే అలా చేస్తాను, మెస్సీ అయిపోతూ ఉంటుంది. మామూలు చట్నీలు పిండిలు అవన్నీ పెడతాం కాబట్టి ఇంకా కామన్. బట్టలు అయితే వాష్ చేయడం అయితే అయిపోయింది. కొంచెం అవి వాటర్ అంతా పోయేంత వరకు బట్టలను ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీనింగ్ వచ్చాను అనమాట. గుర్తొచ్చిందని చెప్పాను కదా, ఇప్పుడు గుర్తొచ్చింది. ఫస్ట్ అయితే వాష్ చేసుకున్నాను అనుకోండి, ఎండలో మంచిగా ఆరుతాయి. తర్వాత అయితే నీట్గా తుడుచుకుంటాను. ఫస్ట్ అవన్నీ తీసేసి ఆ గ్లాసులు అవన్నీ గ్లాసు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి వాష్ చేసి పెట్టేసుకుంటాను. తర్వాత నీట్గా తుడుచుకుంటాను. పెద్ద టాస్క్ ఏంటంటే ఇవన్నీ తీసి కింద పెట్టడం, మళ్ళీ పైన పెట్టడం టాస్క్. కాకపోతే నేను ఈజీ ప్రాసెస్లోనే చేసుకుంటాను. ఫస్ట్ ఇలా చేసుకుంటాను, ఫస్ట్ టఫ్ టాస్క్, కష్టమైన పని చేసేసుకుంటాను. ఫస్ట్ కష్టమైందంటే అన్నీ తీసేసి బయట నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసాను అనుకోండి, ఆరాంగా తుడుచుకుంటాను. తర్వాత వెజిటేబుల్స్ అవన్నీ కూడా సెపరేట్ చేసుకుంటాను. ఏమైనా వాడనివి లోపల ప్రతి మంత్ ఏదో ఒకటి పెడతా ఉంటాను. అంటే బెండకాయలు ఇవన్నీ కూడా ఆ జిగురు జిగురుగా అయిపోయి పాడైపోతాయి అన్నమాట. కొన్ని ఏదన్నా వేస్ట్ అవుతాయి. ఈసారి ఏంటంటే దొండకాయలు మొత్తం పాడైపోయి పిల్లలు తినట్లేదు, నేను ఒక్కదాన్ని వండుకోవాలి అనేసి అలాగా ఉండడం వల్ల పాడైపోయాయి అనమాట. ఫ్రిడ్జ్ నీట్గా చూసారా ఎంత మెల్లమెలా మెరుస్తుందో, అలా తలతలా మెరిస్తేనే కానీ నాకు సాటిస్ఫై అవ్వదు. తర్వాత అయితే ఇంక ఫ్రిడ్జ్ నీట్గా తుడిచేసుకున్నాను. ఈలోపు బట్టలు కూడా ఆరేసేద్దాం అనేసి బట్టలు నీట్గా ఆరేసేసుకుంటున్నాను. సో గాలికి పడతా ఉంటాయి, బట్ నిన్న ఆరేసినవి మండే రోజున చాలా సార్లు వేసాను కదా, కొన్ని బట్టలు అయితే ఆ తీగల మీద ఉండిపోయాయి అనమాట. కొంచెం తడి తడిగా ఉన్నాయి. అవన్నీ తీసిన తర్వాత ఇవి కొన్ని కూడా ఆరేస్తాను, కాసేపు ఉంచేసి ఆ తీగ మీద వేస్తాను. లేదంటే ఇంక మధ్యాహ్నానికి ఇంకా గాలి ఎక్కువైపోతుంది కాబట్టి అన్ని కింద పడిపోయి డబల్ వర్క్ అవుతుంది. సో కొన్ని ఏదైనా బరువు మాత్రమే గోడ మీద ఉంచుతాను.
ఎక్కువ ఉన్నప్పుడైతే గోడ మీద వేస్తాను, పడిపోతున్నాయి అనమాట. సో డబుల్ పని అవుతుంది. సో ఇంకా కొన్ని అయితే తీగ మీద, మిగతావన్నీ తీసేసి అవన్నీ కూడా తీగ మీద ఆరబెట్టేసుకుంటాను, ఉండట్లేదు గోడ మీద అయితేను. సో భలే గాలేస్తుందండి, కాకపోతే జలుబులు చేస్తాయి అనమాట. తర్వాత అయితే పెసరపప్పు మొన్న ఆరేసాను, ఎండబెట్టాను, ఎండలోని పెట్టాను అనమాట. అదైతే నాకు తర్వాత కుదరలేదు కదా, ఇంక దాన్ని ఒక పక్కన పెట్టేసామన్నాను పిల్లల్ని. ఇంక తర్వాత అయితే నేను ఈరోజు ఎండలో పెడుతున్నాను అనమాట. కొంచెం పురుగు పట్టినట్టు అయిపోయింది. సో ఈరోజు కూడా పెడితే తర్వాత కిచెన్లో పెట్టేద్దాం అనేసి ఈరోజు కూడా పెడుతున్నాను. ఈ కొబ్బరి ముక్కలు ఒకటి ఉన్నాయండి, అవి అయితే ఇంక ఎండలో ఇంకా అలా మేడ మీద ఉంచేసాను. కొన్ని మళ్ళీ రూబీ తినేస్తుంది, కొన్ని కాకులు తింటున్నాయి అనమాట. ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ మొత్తం సర్దిన తర్వాత చూసారా ఎంత నీట్గా ఉందో. గ్లాసులో నీట్గా తోమిన తర్వాత మంచిగా మెరుస్తున్నాయి అనమాట. వెజిటేబుల్స్ అన్ని సెపరేట్ సెపరేట్గా పెట్టాను. ఈసారి దొండకాయలు ఒక్కటే వేస్ట్ అయ్యాయి, ఇంకా ఏమీ వేస్ట్ అవ్వలేదు. ఎందుకంటే కార్తీక మాసం మొత్తం వెజిటేబుల్స్ కర్రీ కాబట్టి, చిక్కుడుకాయలు టమాటాలు ఇవే కాబట్టి అవే ఉన్నాయి. ఇంక తర్వాత నేను పెసరపప్పు అయితే కుక్కర్లో పెట్టకుండా నార్మల్గా ఉడికించుకొని వంకాయ పప్పు, వంకాయ వేసి చేసుకున్నాను. వంకాయలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా వంకాయ పప్పు చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం పెద్ద పెద్దగా కట్ చేసుకొని అందులో పులుపు పెట్టుకుని వండుకుంటేనే. ఇంకా రైస్ కూడా వేడివేడిగా పెట్టాను. పిల్లలకి అయితే టమాటా రైస్ చేస్తాను కదా, ఇంకా నాకు మలూసి రూబీకి మా వారికి పెట్టుకున్నాను. ఇంక ఈవినింగ్ పిల్లలు కూడా ఉంటుంది అనేసి. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఆ క్లీనింగ్, బట్టలు వాష్ చేయడం అయిన తర్వాత సో ఇప్పుడు కుక్ చేసుకుంటున్నాను వేడివేడిగా తిందామనేసి. ఇంకా నేను ఒక పక్క బిగ్ బాస్ చూస్తూ వింటూ వంట చేసుకుంటున్నాను అనమాట. అలానే నాన్న ఎప్పుడో తెచ్చిన జున్ను పాలు ఉండిపోయాయి. అలానే కొంచెం బెల్లం పాకం కార్తీక పౌర్ణమి రోజున ఎక్కువ పెట్టేశాను అనమాట బెల్లం పానకం ఆ పూర్ణాల్లోని. అది కొంచెం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టినప్పటి నుంచి ఉండిపోయింది. ఎలా వస్తుందో ఏంటో తెలీదు. ఆ పానకం ఆ జున్ను పాలు వేసేసి జున్ను ప్రిపేర్ చేసేద్దాం అనేసి ప్రయోగం అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో తెలియదు. ఈ రోజంతా యాక్టివిటీగా మంచిగా బాడీకి అయితే పని చెప్పాను. నిన్న కూడా ఫుల్ వర్కే, బట్ మనం ఇలా డే మొత్తం వర్క్ చేసుకుంటే మనకి బోర్ అనిపించదు, ఒక సాటిస్ఫై ఉంటుంది అనమాట. ఈ రోజు మొత్తం కంప్లీట్గా పని చేసాం, లేజీగా ఉండకుండాను అనేసి. ఒక్కొక్క రోజు బాగా లేజీగా అయిపోయి మొబైల్ పెట్టుకుని టీవీ చూస్తూ ఉండిపోతాం కదా. ఇంక అన్ని పనులు పర్ఫెక్ట్గా కంప్లీట్ అవుతున్నాయి. ఒక్క బట్టలు మడత పెట్టడం మాత్రం డిలే అయిపోతుంది, మంచం ఫుల్ అయిపోతూ ఉంటుంది అనమాట. అవి మాత్రం టీవీ చూస్తూ మడత పెడదామని అనుకుంటున్నాను, కానీ టీవీ ఒక రూమ్లో, బట్టలు ఒక రూమ్లో ఉండడం వల్ల అవ్వట్లేదు. అది కంప్లీట్ చేసేయాలి. ఇంకా అన్నం వార్చేసాను కదా, గంజి అయితే ఇలా వార్చుకుంటాం అనమాట. చాలా ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలం అయితే తాగుతాం కానీ శీతాకాలం అయితే అసలు తాగలేం. నాకు వేడివేడి గంజిలో అన్నం వేసుకు తింటే చాలా ఇష్టం. ఇప్పుడైతే తాగట్లేదు, ఎందుకంటే జలుబు ఊరకూరకనే వస్తుంది. ఈ ఇడ్లీ మార్నింగ్ టైంలో టిఫిన్ చాలా ఈజీగా అయిపోతుంది. ఆ రేకులు మాత్రం మధ్యాహ్నం వరకు అలానే ఉంచుతాను, అవి నానితేనే బాగా వదులుతాయి అనేసి. ఇంకా పప్పు అయితే భలే టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కుక్కర్లో అయితే బాగా పేస్ట్ అయిపోతుంది, కానీ మనం ఎలా ఉడికించుకుంటే మనకి ఎంత పలుకుగా నచ్చితే అంతవరకు ఉడికించుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా వచ్చింది పప్పు అయితే. బట్ ఈవినింగ్ టైంలో అయితే మా వాళ్ళు అస్సలు తినలేదు, ఇంకా అస్సలు తిన్నంటే తిన్నన్నారు. వాళ్ళకైతే ఇంకా బలవంతంగా కొంచెం కొంచెం పెట్టేసి ఇంకా వాళ్ళకైతే వేరేగా ఏదైనా స్నాక్స్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఇదే. ఇంకా పప్పు వంకాయ ఏది వేయించు, ఇంకా వడియాలు కూడా వేయించుకోవడానికి ఇంకా బద్ధకం వచ్చేసిన అప్పటికే 12 అయిపోయింది మేము వంట చేసేటప్పటికి. తర్వాత అయితే జున్ను ప్రిపేర్ చేస్తాను అనమాట. ఆ పాల్లోనే ముందుగానే ఫ్రిడ్జ్లోంచి క్లీన్ చేసేటప్పుడు పాలు బయట పెట్టేశాను. ఇంకా అవి వాటిని అందులో పాల్లోనే పాకం కలిపేసి స్పూన్తో మంచిగా కలిపేసి ఒక స్టీల్ డబ్బాలో పెట్టేసి ఇంకా అలా పెట్టేశాను. మిరియాలు అయితే దంచేసుకుని ఒక 2-3 అయితే వేసేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా చేస్తాను, అంత ప్రాసెస్ ఏం పెట్టను. మా అమ్మ చిన్నప్పుడు జున్ను చేస్తే అయ్యో బాబు అసలు ఎంత దారుణం ప్రాసెస్ ఉండేదో. బెల్లం కోరడం, దాన్ని కలపడం, మిరియాలు దంచడం, చాలా ప్రాసెస్. నేను అంత ప్రాసెస్ చేయను, చాలా సింపుల్గా మిక్సీలో మిరియాలు కొట్టేసి బెల్లం కూడా మనం రాయితో గట్టి మెత్తగా దంచేసుకుని ఒకసారి మిక్సీ పట్టేస్తాను, అలా ఈజీగా అయిపోతుంది. ఇంక ఈవినింగ్ టైం వచ్చేసి మంచిగా అన్నీ తుడిచేసుకుని టీ తాగేసి అంతా పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పిల్లలకైతే అరటికాయ బజ్జీ వేద్దాం అనుకుంటున్నాను. ఇవి పిక్కలు, టమాటాలు, అరటికాయలు అయితే అక్క పంపించింది. కర్రీ ఎలాగో తినరు మా వాళ్ళు, ఇంకా నేను బజ్జీ వేస్తే తింటారనేసి ఇంకా పాడైపోతుంది, వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను. ఒకటైతే సరిపోదు, రెండు అయితే ఎక్కువైపోతాయి, అందుకే 1.5 తీసుకున్నాను అనమాట. ఇంకా మా రూబీకి లూసీకి అయితే అప్పుడప్పుడు ఎగ్ అయితే బాయిల్ చేసి పెడుతున్నాను, లేకపోతే తినట్లేదు. సో that పెరుగు కూడా పాలు అయితే నా 4-3-4 డేస్ నుంచి తేవట్లేదు అనమాట. ఇంకా ఎగ్ ఉంటే బాయిల్ చేసి పెట్టేసాను వాటికి. తర్వాత అయితే చేతులు కడిగేసుకుని స్టవ్ కడిగేసుకుని తర్వాత అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను. మా వాళ్ళు 5:30కి 5:20కి వచ్చేసారు. అప్పుడే వేడివేడిగా వేద్దామనేసి స్టార్ట్ చేస్తున్నాను. నేను కట్ చేసి ఆయిల్ పెట్టేటప్పటికి వచ్చేసాను అనమాట. పర్లేదు వేడివేడిగా తింటారనేసి ఇంకా వేసేసాను. ఇంకా వాళ్ళు వచ్చారంటే వాళ్ళ ఫ్రెండ్స్తో జరిగినవి, స్కూల్లో జరిగినవి, చెప్తూ ఉంటారనమాట, చెప్తూ గొడవాడుకుంటూ ఉంటారు. సో నేనేమో మధ్యలో ఆపండి ఆపండి అని జడ్జిమెంట్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకొచ్చారంటే వాళ్ళ స్కూల్లో జరిగిన కాన్వర్జేషన్స్ ఉంటాయి. సో తొందరగానే వచ్చేసారు. దట్టు మంచిదైంది. ఇంకా చలికాలం కదా, 6కి 6:30కి వస్తుంటే చాలా చలి పెరిగిపోతుంది. ఇంకా వాళ్ళకి పెట్టేస్తే తినేశారు. నేను కూడా అదే టిఫిన్ కింద తినేసాను కొంచెం అయితేను. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే.